హలో అండి, ఈరోజు వెయిట్ లాస్ కోసం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ను చూపిస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ కొంచెం తింటే చాలు కడుపు నిండినట్టుగా ఉంటుంది. అదే మన వెజిటేబుల్ మసాలా ఓట్స్. అది ఎలా చేయాలో చూసేద్దాం. వెజ్జీస్ అన్నిటినీ సన్నగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఒక చిన్న ముక్క క్యాబేజీని, 2 స్పూన్ల పచ్చి బఠానీ, పెద్ద టొమాటో ఒకటి, క్యాప్సికమ్ హాఫ్ ముక్క, 2 పచ్చిమిర్చి, పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, 4-5 బీన్స్, 1 క్యారెట్, ఇలా అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చు, లేదంటే నూనెతోనైనా చేసుకోవచ్చు. ఓట్స్ వలన కలిగే బెనిఫిట్స్ని ఈ ఓట్స్ను తయారు చేస్తూ మనం చెప్పుకుందాం. బటర్ కాస్త కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను వేయాలి. జీలకర్ర అంతా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న vegetables అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఓట్స్లో న్యూట్రిషన్ వాల్యూస్ అధికంగా ఉంటాయి. ఈ ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉండడం వలన ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అధిక బరువును కూడా తగ్గిస్తుంది. ఇన్సులిన్స్ లెవెల్ని కూడా పెంచి షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఓట్స్ వలన బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ వేసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో కూరగాయ ముక్కలన్నీ ఈవెన్గా ఉడికేలాగా కలుపుకోవాలి. అలాగే 2-3 సార్లు మూత తీస్తూ కలుపుతూ కూరగాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయేలాగా మగ్గించుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఉడికించిన ఈ కూరగాయల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును, 1 స్పూన్ కారం, 1 స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని వేసిన మసాలా అంతటిని కూరగాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఘుమఘుమలాడుతూ మసాలా వాసన భలేగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు ఓట్స్ను తీసుకొని ఓట్స్కంతటికి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు కలిపారంటే ఓట్స్ అంతటికి మసాలా పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు ఓట్స్కి 3 కప్పుల నీళ్లను తీసుకున్నాను. ఈ ఓట్స్కి నీళ్లు కాస్త ఎక్కువగానే పడతాయి.
మరొకసారి గరిటెతో చక్కగా కలుపుకోవాలి. ఇలా ఓట్స్ అన్నీ వాటర్లో కలిసిపోయిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి చూస్తే వాటర్ అన్నీ ఇనికిపోయి దగ్గర పడిపోయింది. ఇది చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకున్నాను. ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా మరొక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే ఓట్స్ బాగా ఉడికిపోయి ఉన్నాయి. ఇక ఆఖరున సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసి కలుపుకోవాలి. ఇలా ఓట్స్ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఒక బౌల్లోకి ఈ ఓట్స్ని తీసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకున్నారంటే వేడివేడి వెజిటేబుల్ మసాలా ఓట్స్ రెడీ. ఇది బ్రేక్ఫాస్ట్ లాగే కాకుండా డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.